Have to pray much for Hebron. That is why I am sharing this.
Hebron కొరకు మనం ఎంతో భారంతో అధికంగా ప్రార్థన చేయాలి. అందుకే చెప్తున్నాను,
When that problem is resolved, there will be greater joy, greater peace everywhere.
ఆ ప్రాబ్లం, ఆ సమస్య పరిష్కరించబడినప్పుడు ప్రతి చోట కూడా ఎంతో గొప్ప ఆనందము, ఎక్కువ గొప్ప,
Everywhere there would be divine order.
ప్రతి చోట దైవికమైన క్రమం ఉంటుంది,
Everywhere there would be discipline.
ప్రతి చోట క్రమశిక్షణ ఉంటుంది.
So that is what we look for.
దాని కొరకే మేము ఎదురు చూస్తున్నాం.
So may God help us to understand these things.
ఈ విషయాలు అర్థం చేసుకోవడానికి ప్రభు మనకు సహాయం చేయను కాదు.
Strangers have entered into the sanctuaries of the house of God.
అన్యులు యెహోవా పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించి ఉన్నారు.
Those strangers have to be driven out of the sanctuary.
ఆ అన్యులు ఆ యొక్క దేవ-, దేవుని మందిరంలో నుంచి, పరిశుద్ధ స్థలం నుంచి బయటకు తరమబడాలి.
Though it is a tough thing, it appears,
అది చూడ్డానికి కొంచెం కష్టతరమైనప్పటికీ దేవుడు చేయగలరు.
God can do it. What is impossible for man is possible for God.
మనుషులకి ఏది అసాధ్యమో అది దేవునికి సాధ్యమే.
In a wonderful way, God will help.
ఎంతో అద్భుతమైన విధానంలో దేవుడు సహాయం చేస్తారు.
And all those wrong people will be weeded out from the fellowship.
కాబట్టి అట్టి తప్పు మనుషులందరూ కూడా మరి సమాజం నుంచి తరిమేయబడతారు.
It is only then that we can witness and enjoy the lost glory.
అప్పుడు మాత్రమే మనము ఆ కోల్పోయిన మహిమను చూడగలుగుతాం.
Return of God's glory. Bakht Singh wrote a book, wonderful book.
ప్రభువారు, ఆ Bakht Singh garu ఎంతో గొప్ప మ-, మ-, పుస్తకాన్ని రాశారు, తి-, దేవుని మహిమ తిరిగి వచ్చును.
Return of God's glory. The glory that departed at the time of the fourth chapter in the book of Samuel, First Samuel.
మొదటి సమూయేలు గ్రంథంలో నాలుగో అధ్యాయంలో కోల్పోయిన ఆ మహిమ
Glory returned in the seventh chapter of Second Chronicles.
రెండవ దినవృత్తాంతాల గ్రంథము నా-, ఏడో అధ్యాయంలో తిరిగి వచ్చింది.
In between, wonderful things have happened.
ఈ మధ్యకాలంలో అద్భుతమైన సంగతులు జరిగాయి.
God introduced Hannah.
ఆ, దేవుడు అన్నాను పరిచయం చేశారు, ఆ, దేవుడు సమూయేలును పరిచయం చేశారు, దేవుడు, ఆ, దావీదును తీసుకొచ్చారు, దేవుడు దావీదును సొలొమోను తీసుకొచ్చారు.
God introduced Samuel. God introduced David. God introduced Solomon. Each one of them has got a wonderful scriptural, spiritual strength, strength, power in them.
కాబట్టి వీరందరిలో కూడా ప్రతి ఒక్కరికి వారి వారిలో ఎంతో లేఖనానుసారమైన ఆత్మీయమైన బలాలు ఉన్నాయి.
And God used these people and brought that back into the house of God.
దేవుడు వీరందరినీ వినియోగించుకొని ఆ కోల్పోయింది తిరిగి తీసుకొచ్చేటట్టుగా చేశారు.
So also, good times will come to the church.
అదే విధానంలో కాబట్టి సంఘానికి మంచి రోజులు రాబోతున్నాయి.
And uh, we are praying very much for this,
దీని కొరకే మేము ఎంతగానో ప్రార్థిస్తున్నాం.
that Lord may heal the wounds.
కాబట్టి దేవుడు ఆయన
గాయములను మానుపువాడు.
గా-, గాయములు మాన్పువాడు.
Second Chronicles chapter seven, verse fourteen, the favorite verse of Brother Bakht Singh.
రెండో దినవృత్తాంత గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం. Bakht Singh గారికి ఎంతో, ఆ, ఇష్టమైన మాట.
When there is any trouble
ఎప్పుడైనా సమస్య తలెత్తినప్పుడు దా-, ప్రజల ద్వారా సమస్య వస్తే ఆయన ఈ ప్రార్థన చేసి, చేసి చెప్పేవారు.
caused by people, he said, pray this. ఎట్లా ప్రార్థన చేయాలి?
ఎట్లా ప్రార్థన చేయాలి?
Here we have the principle.
ఇక్కడ నియమం ఉంది.
Second Chronicles chapter seven, verse fourteen.
రెండో దినవృత్తాంత గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం.
If my people which are called by my name shall humble themselves and pray and seek my face and turn from their wicked ways, then will I hear from heaven and will forgive their sin and will heal their land.
నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
We have to humble ourselves and then pray unto Him.
మనం మనం తగ్గించుకోవాలి. తర్వాత ఆయన ప్రార్థన చేయాలి.
Seek His face in very earnest
కాబట్టి ఎంతో తీవ్రంగా ఆయన వెతకాలి.
and turn from our wicked ways.
మన చెడు మార్గములన్నీ విడిచిపెట్టాలి.
We have to leave all those old habits.
ఆ పాత అలవాట్లన్నీ వదిలిపెట్టుకోవాలి.
And whatever you have been wrong, you should, uh, you should deny and you should come out of them.
కాబట్టి ఏదైతే తప్పుడుగా కనపడుతుందో దాన్ని తిరస్కరించి దాని నుంచి బయటికి రావాలి.
Then he says, then, then will I hear from heaven and will forgive their sin and will heal their land.
అప్పుడు అంటున్నాడు, అప్పుడు ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
Lot of lies were said.
అనేక మంది జీవితాలు అలాగ సెర్చ్ చేయబడ్డాయి.
Lot of lies have been said.
అనేకమైన అబద్ధాలు చెప్పబడ్డాయి.
Yeah, all those lies have to be confessed.
ఆ అబద్ధాలన్నీ కూడా ఒప్పుకోవాలి.
Although it seems that we are recovering the lost ground,
ఆ కోల్పోయిన దాన్ని మనము సమకూర్చుకున్నామని చెప్తున్నా కూడా
fully it will happen only when we confess our sins.
అది పూర్తిగా ఎప్పుడు చెప్తుందని చెప్పబడుతుందంటే చేయబడుతుందంటే మన పాపాలు అది ఎవరైనా చేసిన వాళ్ళు
Whoever has done it, openly to the congregation they have to confess.
సమాజానికి వారు బహిరంగంగా చెప్పుకోవాలి, ఒప్పుకోవాలి.
Let this message go to all those who are hearing this.
కాబట్టి విన్న వాళ్ళందరికీ ఈ యొక్క వర్తమానం వెళ్తుంది.
If you have lied, you have to confess to the church and ask forgiveness from the Lord.
నువ్వు అబద్ధం చెప్తే సంఘానికి నువ్వు చెప్పుకోవాలి, ప్రభు దగ్గర నుంచి క్షమాపణ అడగాలి.
So there are many people who have tell, told lies.
కాబట్టి చాలామంది ఇక అబద్ధాలు చెప్పారు.
It is only then the glory of the Lord will return.
అప్పుడే దేవుని యొక్క మహిమ తిరిగి వస్తుంది.
And then we enjoy the presence of the Lord in a fuller way as we used to enjoy the, at that time.
ఆ ఆ దినాల్లో ఏ రీతిగా అయితే దేవుని యొక్క మహిమను పూర్తిగా అనుభవిస్తూ వచ్చిమో ఇప్పుడు కూడా అప్పుడు మనం అంటే అను మహిమను తిరిగి పొందగలుగుతాం.
We have to guard the church, protect the church.
సంఘాన్ని మనము కాపుకాయాలి, సంరక్షించాలి.
Ah, ఎట్లా?
ఎలాగా?
No strangers may enter into the sanctuary.
ఈ పరిశుద్ధ ఆవరణలోనికి అన్యులు ప్రవేశించకూడదు.
Right from the first step in our ministry, we have to do that.
మరి మన పరిచర్యలో మొదటి దశ నుంచి అది చేయాలి.
In Gudur Assembly, if a boy or girl is not born again,
Gudur సమాజంలో ఏ పిల్లవాడైనా ఆ పాప అయినా కూడా తిరిగి జన్మించకపోతే
they are not allowed to put istrakulu or tumblers or pour water.
కాబట్టి మరి ఆ కుండలు అవి ఇవి పెట్టి కనీసం నీళ్లు కూడా పోయించినిచ్చేవారు కాదు, మంచినీళ్ళు కూడా.
Ah, one should be born again.
వారు ఖచ్చితంగా తిరిగి జన్మించేవాళ్ళు.
And when we go for open air, if a person is not born again, if he is in that campaign, he is not supposed to sell or distribute any tract to other person.
ఓ బహిరంగ సువార్తకి వెళ్ళినప్పుడు తిరిగి జన్మించిన వ్యక్తి అక్కడ ఉంటే, ఆ యొక్క క్యాంపులో ఉంటే ఆ ఇతరులకు ఆ యొక్క సువార్త పత్రికలు అందించడం కానీ అమ్మడం కానీ చేయనిచ్చేవారు కాదు.
అరే వీడు మారు మనసు పొందలే, వాడేం చెప్పడం, నువ్వు మారు మనసు పొందని.
వాడే మారుమనసు పొందలా, ఇతరులకి మారుమనసు పొందని చెప్తారు.
With such strictness we were brought up in Gudur Assembly.
అలాగే నా గూడూరు అసెంబ్లీలో అంత నిబద్ధతతోటి నిక్కచ్చిగా మేము వ్యవహరించేవారు.
Nowadays everything has been mixed.
ఆ, ఇప్పుడు నా- ఈ దినాల్లో అంతా కూడా మిశ్రితమైపోయింది.
I visited one assembly in Hyderabad.
హైదరాబాద్లో ఒక సంఘాన్ని నేను దర్శించాను.
I was sitting with the God servant.
ఆ, స- గాడ్ సెవెన్తో మాట్లాడుతున్నాను.
One young man passed in front of us.
ఆ, ఒక యవనస్తుడు మా ముందు నుంచి అట్లా వెళ్ళాడు.
And then it is a morning, look into it.
ఆ, జా- జాగ్రత్త గమనించండి.
As the man uh, passed in front of us, that God servant told me, brother, this is the man, brother, who helps us.
ఆ, మా ముందు నుంచి ఒక వ్యక్తి అలా వెళ్ళాడు. ఆ గ- దైవసేవకుడు చెప్పారు, ఆ, ప్రభు ఆ, బ్రదర్ సోదరుడా, ఈ వ్యక్తే మాకు సాయం చేసేది.
You know, all our electrical fittings
ఆ, మాకున్న ఈ ఎలక్ట్రికల్ ఫిట్టింగ్స్ అన్నింటిలోనూ, ఆ, నీళ్లు పట్టే విషయంలో,
and also watering things. Everything he, ta- he takes care of us.
ప్రతి విషయంలో కూడా ఆయన పట్టింపు కలిగి ఉంటాడు.
And he also said, brother, he is not born again.
ఇంకా ఇంకా చెప్పాడు, ఆయన చెప్పాడు ఆయన తిరిగి జన్మించలేదని చెప్పి.
But yet he helps us. He is taking pride in that.
ఆ, దాన్ని బట్టి అతిశయపడుతున్నాడు, అయి- అయినా కూడా సహాయం పడతాడు అని.
I said, brother, if you continue this with him,
సోదరుడా, ఆ, అతనితో ఈ విషయాలని కొనసాగిస్తూ ఉంటే
one day he would become the elder of the church.
ఆ, ఆ ఒక దినాన ఆయనే సంఘానికి పెద్ద అయిపోతాడు.
Because he is doing so much in the church of God.
ఎందుకంటే ఈ సంఘంలో చాలా ఎక్కువ చేస్తున్నాడు.
And he will learn how to worship also.
ఆ ఆరాధన ఎలా చేయడం కూడా నేర్చుకుంటాడు.
One day he will worship.
ఒక దినం ఆరాధిస్తాడు.
One day he will be baptized because you ask very positive, constructive questions. Are you born again? They will say yes.
సరే, ఎందుకు ఎందుకు ప్రశ్నలు అడుగుతారు కాబట్టి నువ్వు తిరిగి జన్మించావా అంటే తిరిగి జన్మించాను అని చెప్తాడు.
పర్సన్లోనే ప్రశ్నలోనే సమాధానం.
ప్రశ్నలోనే సమాధానం.
గంగేలు చూపినాడు ప్రతిదానికి ఊపుతాడు.
గంగిరెద్దు ఊపినప్పుడు తల ఎత్తు అటు.
దాన్ని నువ్వు ముంచితివి.
తర్వాత నువ్వు ముంచేసావు నీళ్ళలో.
తెలుగులో కొట్లాడేటప్పుడు ఒక్కొక్క మాట అంటుంటాడు ఒకడు, ఒరే వాడు నన్ను ముంచినాడు రాని.
కొట్లాడేటప్పుడు ఒక అంటున్నాడు నన్ను ముంచేశాడని, అది చేసినట్టు.
అది చేసినట్టు we have to be very careful in in the very beginning.
కాబట్టి ఆరంభ దశలోనే, ప్రారంభంలోనే చాలా జాగ్రత్తగా ఉండాలి.
Do not entrust any work to the person who is not born again.
ఎవరైతే తిరిగి జన్మించరో వారికి మందిరంలో ఏ పని అప్పచెప్పకూడదు.
Do not think what will he think if I stop him.
ఆపేస్తే ఆయన ఏమనుకుంటాడో,
You are doing more damage by allowing him.
ఆయన అనుమతించడం ద్వారా ఇంకెక్కువ నష్టం చేస్తున్నట్టు.
Make him sit when the leisure time comes and give him the gospel and help him to be born again.
సరైన సమయం వచ్చినప్పుడు కొ- ఆయనతో పాటు కూర్చొని మాట్లాడి సువార్త చెప్పి ఆయన తిరిగి జన్మించినట్టుగా చేయి.
Our Delhi Gudur Assembly was very, very strict in these matters.
ఈ విషయాల్లో గూడూరు సమాజము ఎంతో నిక్కచ్చిగా ఉండేవారు.
That is why Jehovah Shammah used to testify Gudur Assembly as the Antioch of old.
ఆ, అందుకనే జోషామాలో గూడూరు అసెంబ్లీ గురించి అది పాత దినాల్లో అంత్యకానిగా చెప్పేవారు.
And they used to call Brother Bakht Singh, Brother Jesudas as Chota Bakht Singh.
ఆ, అక్కడ మరి యేసుదాస్ గారిని చిన్న భక్తసింగ్ అని చెప్పి పిలిచేవారు.
Ah, he is full of word of God and full of discipline.
ఆయన పూ- దేవుని వాక్యం చేత పూర్తిగా నింపబడేవాడు, ఎంతో పూర్తి క్రమశిక్షణ,
He will never compromise with anything.
ఏ విషయంలోనూ రాజీ పడేవాడు కాదు.
Yeah, so we have to be very, very careful.
కాబట్టి మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి.
Ah, ఈయన మనవాడండి, ఈయన మనవాడు.
ఈయన మనోడేలే, ఈయన మనవాడు.
That is how Barnabas left Paul and went on his own.
ఆ, అలాగనే బర్నబా పౌలును వదిలిపెట్టి తన సొంతంగా వెళ్ళిపోయాడు
Ah, Mark, John Mark.
John Mark కోసం.
Paul said, no, he will not go with us because he left us and went away once.
ఆ, ఆ, కొన్ని నెలల క్రితం ఆయన మనల్ని వడి- విడిచి వెళ్ళిపోయాడు కాబట్టి ఆయన మన ఆయన మనతో రాకూడదని చెప్పాడు పౌలు.
John Mark was the relative of Barnabas.
ఈ జాన్ మార్కు బర్నబాస్కి relative.
Barnabas said, no, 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 he will come with us.
ఆ బర్నబా అన్నాడు, లేదు లేదు మనతో పాటు తీసుకెళ్దాం.
Paul said he will not go.
పౌలు అన్నాడు, లేదు ఆయన రాకూడదు అన్నాడు.
Paul was too strict, Barnabas was too loose.
ఆ, పౌలు ఎంతో నిక్కచ్చిగా ఉన్నాడు, అయితే ప- బర్నబాస్ లూజ్ పర్వాలేదు అనుకున్నాడు.
Ultimately, Barnabas left on his own, taking John, John Mark.
తదుపరి మా జాన్ మార్కును తీసుకొని పౌలును వదిలిపెట్టి వెళ్ళిపోయాడు.
And Paul did not go like that.
పౌలు అలాగే వెళ్ళలేదు.
Church prayed for him and sent him.
ఆ సంఘము అతనికి ప్రార్థన చేసి పంపించాడు.
Then afterwards, we don't hear anything about Barnabas.
ఆ తర్వాత మనం బర్నబాస్ గురించి ఏమి కనుక్కోను.
So we have to be very strict, in strict, maintaining the discipline of the church. Do not ever compromise.
కాబట్టి సంఘం యొక్క క్రమశిక్షను మరి కొనసాగించే విషయంలో ఏ విషయంలో కూడాను మరి రాజీ పడకూడదు.
Otherwise, slowly and steadily, strangers will enter into the sanctuaries of the house of God.
నిదానంగా నిమ్మలంగా ఈ యొక్క అన్యులు పరిశుద్ధ ఆవరణలోనికి ప్రవేశించేస్తారు.
He never would have confessed of his sins.
ఆ యొక్క ప- తన పాపాలను ఎప్పుడూ ఒప్పుకోలేదు, ఒప్పుకొని ఉండడు.
ఒప్పుకొనే ఉండడు. అట్లటోడు వస్తే ఎట్లా ఒప్పుకుంటాడు? ఏం చేసినా కానీ he thinks it is okay with him.
అటువంటి వచ్చే ఏం చేసినా పర్వాలేదు అనుకుంటాడు.
People of that sort are full of, in the full, in the assemblies, many assemblies.
చాలా సమాజాల్లో అటువంటి వ్యక్తులు చాలా నింపి నిండిపోయారు.
So we have to guard our assemblies
కాబట్టి మన సంఘాలను కాపాడుకోవాలి.
from strangers entering into the inner circle.
మరి ఆ లోపలలోనికి పరిధిలోనికి అన్యులు ప్రవేశించ ఎక్కడ రాజీ పడవద్దు.
Never compromise. You may have to incur displeasure with many people.
కాబట్టి చాలా విషయాల్లో ఈ విషయాన్ని బట్టి అస- అ- అసంతోషం కో దేవుడు మనకు సహాయ సంతోషం సహాయపడతారు.
Then God will help us. And we are praying towards that end where there would be peace and tranquility in our midst in the days to come.
కాబట్టి రాబో దినాల్లో మన మధ్యలో అలాగా సమైక్యత, ప్రేమ, ఐక్యత ఉండలాగా ఉండాలని ప్రార్థిస్తూ వస్తున్నాం.